విట్ జూనియర్ కాలేజీ వారి ర్యాంకుల విజయ విహారం. నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో పోటీ పరీక్షల్లో సంచలన విద్యాసంస్థ విట్ జూనియర్ కాలేజీ. ఎంపీసీ భాగంలో స్టేట్ టాప్ మార్కులు డి అభిషేక్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు, ఎం అపూర్వ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు. బైపీసీ విభాగంలో పి కీర్తన నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు, టి భవ్య నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు మార్కులు. ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో ఎన్కే స్రవంతి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు, ఎం రిషిత వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించారు. ఈ సందర్భంగా మీడియాతో విజేతలు మాట్లాడుతూ నియమబద్ధమైన మా ప్రణాళికతో, అధ్యాపక అద్భుత బోధనతో, నిరంతర యాజమాన్య పర్యవేక్షణ బోధనతో ఇంతటి విజయాన్ని అందుకున్నామని, రాబో రోజుల్లో ఎంసెట్, మెయిన్స్, అడ్వాన్స్లలో కూడా జాతీయ స్థాయి ర్యాంకులు సాధిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రాజారెడ్డి, దోగుపర్తి శ్రీనివాసరావు, డిఎస్ఆర్ కాకి సాంబశివరావు, కేఎస్ఆర్ రంగారావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు అపూర్వ. నేను ఫిరంగిపురం నుంచి వచ్చాను. నేను ఆక్స్ఫర్డ్ విట్ అకాడమీలో చదువుతున్నాను. నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ సిక్స్ వచ్చాయి. దానికి మా ఆక్స్ఫర్డ్ విట్ క్యాంపస్ ఫ్యాకల్టీ మొత్తం కూడా సహకరించారు. దానికి కారణం మా శివాజీ సార్ మోటివేషన్ కానీ, మా టీచర్స్ చెప్పే లెసన్స్ కానీ అన్నీ నాకు చాలా తోడ్పడ్డాయి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వెంటనే క్లారిఫై చేయడం, అడిగిన వెంటనే చెప్పడం, అలాగే మాకు ఫ్రీగా ఉండడానికి ఎన్వైర్న్మెంట్ కానీ అన్నీ కానీ మాకు చాలా ఆనందం కలిగించాయి. అలాగే నాకు ఈ మార్క్స్ రావడం చాలా ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. దానికి కూడా అందరికీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే మాకు వీకెండ్ టెన్స్ టెస్ట్లు పెట్టడం కానీ, దాంట్లో ఒక మార్క్ అలా తగ్గినా కానీ నెక్స్ట్ వీకెండ్ టెస్ట్లో ఇంప్రూవ్ చేసుకోవడం, అలాగే అది మాకు పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ అయినాయి. పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవ్వక ముందు త్రీ ప్రీ ఫైనల్స్ పెట్టారు. వాటిల్లో కూడా ఒక ప్రీ ఫైనల్లో తగ్గితే ఇంకో ప్రీ ఫైనల్లో ఎలా తెచ్చుకోవాలి, టెక్నిక్స్ కానీ అవన్నీ మంచిగా చెప్పారు. దానివల్లే మేము ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాము పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో కూడా. దానికి గాను మా ఆక్స్ఫర్డ్ విట్ క్యాంపస్లో ఉన్న ఫ్యాకల్టీ మొత్తానికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you sir.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు మారంరెడ్డి రిషిత. నేను ముప్పాలెం నుంచి వచ్చాను. నాకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో నైన్ ఎయిటీ నైన్ వచ్చాయి. దీనికి మా ప్రిన్సిపల్ సార్ శివాజీ సార్, మా డైరెక్టర్స్, మా స్టాఫ్, టీచర్స్ అందరూ ప్రోత్సహించారు. అందరు సబ్జెక్ట్స్ బాగా చెప్పడం వల్ల ఎప్పుడైనా మార్క్స్ తగ్గినా ఎలా రెక్టిఫై చేసుకోవాలో అందరు చెప్పారు. అందువల్ల మేము చాలా ప్రాక్టీస్ చేసాం. మా క్యాంపస్ లో ఎంసెట్ కి కోచింగ్ కూడా చాలా బాగా చెప్తున్నారు. దీనివల్ల జేఈ మెయిన్స్ లో కూడా ఎగ్జామ్స్ బాగా రాసాం. ఐపీ ఎగ్జామ్స్ కూడా చాలా బాగా రాసాం. అందుకే ఇంత రిజల్ట్స్ వచ్చింది. అందరికీ కారణం మా campus principal sir Shivaji sir. Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రవంతి. మాది పొనుగోటివారిపాలెం. నేను ఆక్స్ఫర్డ్ విట్ కాలేజీలో చదువుతున్నాను. నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు వచ్చాయి. నా ఈ విజయానికి కారణమైన నా ఉపాధ్యాయులకు, యాజమాన్యానికి, తల్లిదండ్రులకు నా హృదయపూర్వక పూర్వక ధన్యవాదాలు. ఇక్కడ నేను హాస్టల్లో ఉంటా. తల్లిదండ్రుల్లా చూసుకునే డైరెక్టర్లు, ప్రిన్సిపల్లు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, క్రమశిక్షణైన పద్ధతి, ఇవే నా విజయానికి ముఖ్య కారణం.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు జాశ్రిత, మాది పిడుగురాళ్ళ. నేను ఆక్స్ఫర్డ్ విట్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. దీనికి కారణమైన మా ప్రిన్సిపల్స్, డైరెక్టర్స్ అండ్ మా స్టాఫ్కి thank you చెప్తున్నాను. వాళ్ళు చెప్పిన టీచింగ్ వల్లనే నేను ఈ మార్క్స్ తెచ్చుకోగలిగాను. Thank you.
అతను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు. నెక్స్ట్ పాప అపూర్వ ఎం ఫోర్ సిక్స్టీ సిక్స్ ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకటించిన జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్ ఫలితాలలో మన ఆక్స్ఫర్డ్ విట్ కాలేజీ స్టేట్ లెవెల్లో అద్భుతమైన మార్కులు సంపాదించారు పిల్లలు, మా పిల్లలు. అటువంటి విద్యార్థులకు విద్యార్థులకు అందరూ కూడా కాలేజీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మా అధ్యాపకుల కృషి వల్ల, మా ప్రోగ్రామ్స్ సిస్టమేటిక్ గా రన్ చేయడం వల్ల ఇంత మంచి రిజల్ట్ సంపాదించగలిగాము. జూనియర్ ఇంటర్లో four sixty seven out of four seventy, అదేవిధంగా four sixty six out of four seventy, four sixty five పైన సుమారుగా ఒక సెవెంటీ మెంబర్స్ స్టూడెంట్స్ మన దగ్గర మార్క్స్ అచీవ్ చేశారు. ఇంత అద్భుతమైన రిజల్ట్ తెప్పించిన మా లెక్చరర్స్ అందరు కూడా లెక్చరర్స్ అందరు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా బైపీసీ స్ట్రీమ్లో కూడా out of four forty, four thirty five, four thirty three ఇటువంటి స్టేట్ మార్క్స్ సంపాదించారు. ఆ పిల్లలకు కూడా ఫస్ట్ thanks చెప్తా ఉన్నాము. అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఫలితాల్లో కూడా out of one thousand nine eighty nine, nine eighty nine, nine eighty eight, సుమారుగా నైన్ ఎయిటీ పైన ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఈ రిజల్ట్ అచీవ్ చేశారు. ఇంత అద్భుతమైన రిజల్ట్ తీసుకొచ్చిన మా స్టాఫ్ మొత్తానికి మరొకసారి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మా స్టూడెంట్స్, మా ఆక్స్ఫర్డ్ విట్ స్టూడెంట్స్ భవిష్యత్తులో కూడా ఎంసెట్లో, జేఈ మెయిన్స్లో, జేఈ అడ్వాన్స్లో ఇదే విధంగా రిజల్ట్ తెస్తారని మాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. అది కూడా మనకి త్వరలో తెలియబోతా ఉంది. మా ప్రోగ్రామింగ్ వల్లే ఇంత సక్సెస్ఫుల్ గా మేము ముందుకు వెళ్ళగలుగుతా ఉన్నాము. మమ్మల్ని కూడా ఆదరిస్తున్న పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేను విట్ డైరెక్టర్ డిఎస్ఆర్. ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాలలో స్టేట్లో సెకండ్ పొజిషన్ జూనియర్ ఇంటర్లో నాలుగు వందల అరవై ఏడు మార్కులు, నాలుగు వందల డెబ్బై మార్కులు గాను స్టేట్ సెకండ్ మార్క్తో డి అభిషేక్ ఇమాన్యువల్, అదేవిధంగా ఫోర్ సిక్స్టీ సిక్స్ ఎం అపూర్వ, ఇవి రెండు కూడా స్టేట్ సెకండ్ మార్క్, థర్డ్ మార్క్తో పాటు district first mark, district second mark కూడా అయి అయింది. అదేవిధంగా బైపీసీలో four thirty five state third mark, అదేవిధంగా four thirty three state top మార్క్తో కూడా విట్ విద్యా సంస్థల నుంచి స్టూడెంట్స్ ఉన్నారు. సెకండ్ ఇయర్ రిజల్ట్స్లో థౌజండ్ కాను నైన్ ఎయిటీ నైన్తో శ్రవంతి, అదేవిధంగా రిషిత అనే స్టూడెంట్స్ మార్కులు సాధించారు. మొదటి నుంచి కూడా మేము స్థాపించినప్పటి నుంచి కూడా నర్సరావుపేట లాంటి చిన్న ఊరు నుంచి సో ఎన్నో ర్యాంకులు ఐఐటిలో కానీ, మెయిన్స్లో కానీ, నీట్లో కానీ, ఎంసెట్లో కానీ ఇస్తూ ఇంటర్ ఫలితాలలో కూడా నర్సరావుపేటని స్టేట్లో నిలబెడుతున్నాము. దీనికి సహకరించినటువంటి మా పేరెంట్స్కి, అదేవిధంగా మా విద్యార్థులకు మా కృతజ్ఞతలు. ఇంత రిజల్ట్ ఎప్పుడైనా సరే వస్తుంది. ఈ రావడానికి కారణం ఎప్పుడూ కూడా మా అధ్యాపక బృందం, క్రమశిక్షణతో కూడినటువంటి అధ్యాపక బృందం, అదేవిధంగా అనుభవంతో కూడినటువంటి అకాడమిక్ ప్లానింగ్తో స్థాపించిన నాటి నుంచి కూడా ఈ రోజు వరకు నర్సరావుపేటని స్టేట్లో నెంబర్ వన్ పొజిషన్లో నిలబెడుతుంది విట్ విద్యా సంస్థలు. రాబోయే కాలంలో కూడా J E E mains, J E E advance, NEET and ఎంసెట్లో కూడా మంచి ర్యాంకులు సాధిస్తాము. డెఫినెట్గా మంచి రిజల్ట్ని నర్సరావుపేట ప్రజలకు చూపిస్తామని చెప్పేసి అని మా మేనేజ్మెంట్ తరపు నుంచి మేము ప్రామిస్ చేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి మా పేరెంట్స్కి ఇంకొకసారి, మా స్టూడెంట్స్కి, మా అధ్యాపక బృందానికి ఆ, కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.